నిర్మల్ జిల్లాలో ప్రమాదం జరిగింది. కుబీర్ మండల కేంద్రంలో అదుపు తప్పి పత్తి గింజల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడింది. రోడ్డు పూర్తిగా గుంతలమయంగా ఉండటంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గతంలో ప్రభుత్వం రోడ్డు పునరుద్ధరణకు నిధులు కేటాయించినా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల 3 లారీలు బోల్తా పడ్డాయని స్థానికులు వాపోతున్నారు. ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు.
पास हो गया वो मक्खना दिख रहा।
ఈ రోడ్డు టెండర్ అయిపోయి సంవత్సరం కన్నా ఎక్కువవుతుంది, అసలు ఏం పట్టించుకుంటలేరు. డిఈ గారికి ఎన్నోసార్లు కాల్ చేసి చెప్పినాము, ఏఈ గారికి చెప్పినాము. ఇది చూడండి, పత్తి జిన్నెలకు వెళ్తున్నా, ఇది గవర్నమెంట్ ఖరీదు ఆట నడుస్తున్నది. ఇప్పటికి మూడో వెహికల్ ఇది. ఇట్లా పల్టేవుడు ఇదేవుడు దీనికి ప్యాచ్ వర్క్ అయినా అసలుకి చేస్తలేరు. అసలుకి ఈ రోడ్డు గురించి పట్టించుకుంటలేరు. దీనికి తక్షణమే ఆర్ఎంబిడి వాళ్ళకి చెప్తున్నా, దీని మీద మీరు చర్య తీసుకుంటే తీసుకోండి, లేకుంటే మేము కలెక్టర్ గారికి లేకుంటే ఎవరికి మినిస్టర్ గారికి మేము దీనికి చెప్పాల్సి వస్తుంది. ఏం ఎన్నిసార్లు ఫోన్ చేసినా అసలుకి పట్టించుకుంటలేరు. ఇంత అధ్వానం అయిపోతుంది. ఇప్పటిదాకా ఈ రోడ్ వేయక 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాలు కింద వేసింది. ఇప్పటి నుంచి అప్పటి దాకా ప్యాచ్ వర్క్ అయితే చేయలేదు. ఈ రోడ్ పోయినా టూ వీలర్ తీసుకుపోవాలంటే బాగా భయపడుతున్నది.